అపూర్వ కావాలని కుట్ర చేస్తూ ఎలాగైనా సరే పూరి శివల ఎంగేజ్మెంట్ చెడగొట్టి గగన్ని అరెస్ట్ చేయించాలని, గగన్ని భూమిని దెబ్బ కొట్టాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ చెప్పిందని శరత్చంద్ర కూడా ఎంగేజ్మెంట్కి రావడానికి ఒప్పుకోవడంతో భూమి సంతోషంగా అక్కడి నుండి వచ్చేస్తుంది. అందరూ కూడా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బిందు శివకి పూరికి ఎంగేజ్మెంట్ జరుగుతుందని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ అపూర్వ కుట్రని కనిపెడుతూ ఉంటాడు. అపూర్వ దగ్గరికి వచ్చి, అపూర్వ, ఖచ్చితంగా నువ్వు ఏదో ప్లాన్తోనే అక్కడికి వెళ్తున్నావని అర్థమవుతుంది. చూడు, నా కన్న కూతురు పూరి ఎంతో సంతోషంగా తను ప్రేమించిన వాడితో నిశ్చితార్థం చేసుకోబోతుంది. నువ్వు అక్కడికి వెళ్ళి తన ఆనందాన్ని చెడగొట్టాలని చూస్తూ గగన్ పరువు తీయాలని చూస్తే మాత్రం నేను అస్సలు సహించను. నాలో మరొక కృష్ణప్రసాద్ని చూస్తావు అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఏం చేయగలుగుతావేంటి? అవును, నువ్వు గెస్ చేసింది కరెక్టే. నేను పక్కా ప్లాన్తోనే అక్కడికి వెళ్తున్నాను. ఈరోజు గగన్ని దారుణంగా దెబ్బ కొట్టబోతాను. నువ్వు ఏం చేయగలుగుతావో చేసుకో అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో అదేంటమ్మాయి కృష్ణప్రసాద్కి అలా నిజం చెప్పేశావు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, వాడి మొహం, వాడికి నిజం చెప్పినా వాడు ఏమీ చేయలేడులే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవునమ్మాయి, ఇంతకీ నువ్వు ఏం చేయబోతున్నావో తెలుసుకోవాలని నాకు ఎంతో ఆరాటంగా ఉంది. ఏం చేయబోతున్నావో చెప్పు అని అంటూ ఉంటే, ఈ ప్యాకెట్ చూడు పిన్ని అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటమ్మాయి ఈ ప్యాకెట్, ఏదైనా ప్రసాదమా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, కాదు పిన్ని, ఇవి మత్తు పదార్థాలు అని అంటూ ఉంటే, ఇవి నీ దగ్గర ఎందుకున్నాయమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అయినా ఈ వయసులో నీకు ఇదేం బుద్ధి, మత్తు పదార్థాలు ఎప్పటి నుండి నువ్వు తీసుకుంటున్నావని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అయ్యో పిన్ని, ఇవి నేను తీసుకోవడం కాదు, ఇవి ఆ గగన్ గాడింటికి తీసుకువెళ్తున్నాను. మత్తు పదార్థాల కేసులో దొరికితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందో తెలుసా? 7 సంవత్సరాలు. 7 సంవత్సరాలు ఆ గగన్ గాడిని జైలుకి పంపించబోతున్నాను. తర్వాత ఆ ఇన్స్పెక్టర్ సూర్య ఒక్కసారి గగన్ గాడు అరెస్ట్ అయితే తన ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా ఉపయోగించి వాడిని జైల్లోనే మర్డర్ చేస్తాడు. ఆ గగన్ గడు జైలు పాలయ్యి చనిపోతే అది తట్టుకోలేక భూమి కూడా చచ్చిపోతుంది. అలా ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఇద్దరిని నేను దెబ్బ కొట్టబోతున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీ ప్లాన్ సూపర్ అమ్మాయి. నువ్వు అల్లుడు గారిని ఎంగేజ్మెంట్కి వెళ్ళడానికి ఒప్పిస్తే నువ్వు నిజంగానే మారిపోయావేమో అనుకున్నాను. తల్లి లేని భూమి మీద ప్రేమ చూపిస్తున్నావేమో అనుకున్నాను, కానీ ఇంత పెద్ద ప్లాన్ వేశావని అస్సలు ఊహించలేదు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. నువ్వు అక్కడ ప్లాన్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తావో చూడాలనుందమ్మాయి, నేను కూడా నీతో పాటు వస్తాను అని చెప్పి గోరింటాకు సుజాత కూడా బయలుదేరి అక్కడికి వస్తూ ఉంటుంది. మరోవైపు పూరి ఎంతో అందంగా రెడీ అవుతుంది. భూమి పూరి వైపు చూస్తూ, పూరి ఎంత అందంగా రెడీ అయ్యావో తెలుసా? రోజు కూడా మగరాయుడిలాగా తిరిగే నువ్వు ఈరోజు అచ్చమైన తెలుగింటి ఆడపిల్లలాగా కనిపిస్తున్నావు. నా తమ్ముడిది నీది జోడి అదిరిపోతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, వదిన ఊరుకో వదిన, ఎంతైనా నిన్ను అన్నయ్యని మేము డామినేట్ చేయలేంలే అని చెప్పి పూరి అంటూ ఉంటుంది. మరోవైపు శివ రెడీ అయిన తర్వాత గదిలో డల్గా కూర్చొని ఉంటాడు. నేను ప్రేమించింది పూరిని కాదని ఎవరికైనా చెప్పాలనుకున్నా ఎవరు కూడా నా మాట వినేలాగా లేరు. బిందుని కాదని పూరిని నేను పెళ్లి చేసుకోలేను, ఎలాగైనా సరే ఈ ఎంగేజ్మెంట్ ఆపాలి, ఎలా ఆపాలి అని చెప్పి శివ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు బిందు శివ దూరం అవ్వడం తట్టుకోలేక చనిపోవాలని నిర్ణయించుకుంటుంది. ఇక అలా తన గదిలోనే విషం తాగేసి స్పృహ కోల్పోతుంది. మరోవైపు భూమి ఎంతో ఆనందంగా గగన్ దగ్గరకు వచ్చి, బావా నేను చాలా సంతోషంగా ఉన్నాను బావా, శివ తరపున నిశ్చయతాంబూలాలు అందుకోవడానికి మా పిన్ని నాన్న ఒప్పుకున్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్పి నువ్వు కూడా వాళ్ళని పిలవడానికి ఒప్పుకున్నందుకు చాలా thanks బావా అంటూ భూమి గగన్కి ముద్దు పెట్టబోతూ ఉంటే గగన్ దూరంగా జరగడంతో అప్పుడు భూమి పెదవులు గగన్ షర్ట్ని తాకుతాయి. దాంతో గగన్ గుండెల మీద లిప్స్టిక్ ముద్ర పడిపోతుంది. ఇక అది చూడగానే భూమి కంగారు పడిపోతూ, బావా ముద్దు పెట్టే వరకు ఒక్క నిమిషం ఆగలేకపోయావా, చూడు షర్టు పాడైపోయింది అని అంటూ ఉంటే, ఏం కాదులే ఈ రోజంతా కూడా నేను ఇదే షర్ట్ వేసుకుని తిరుగుతాను అని అంటూ ఉంటే, సరిపోయింది చెల్లెలి నిశ్చితార్థం అని చెప్పి మీరు ఇలా లిప్స్టిక్ ఉన్న షర్ట్ వేసుకొని తిరిగితే అందరూ ఏమనుకుంటారు బావా, ముందు ఈ కోట్ వేసుకో అంటూ భూమి గగన్కి కోట్ వేస్తుంది. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కూడా ప్రేమగా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. ఒకసారి అటు చూడు, మీ పిన్ని వాళ్ళు వచ్చేసారు అని చెప్పి గగన్ గుమ్మం వైపు భూమికి చూపిస్తూ భూమి బుగ్గ మీద ముద్దు పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. అమ్మ భూమి ఒకసారి ఇలా రామ్మ అంటూ శారద పిలుస్తూ ఉంటే భూమి శారద దగ్గరకు వచ్చి నిశ్చితార్థానికి కావాల్సినవన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. అపూర్వ, గోరింటాకు సుజాత, శరత్ చంద్ర వీళ్ళంతా కూడా గగన్ ఇంటికి వస్తారు. దాంతో భూమి ఎంతో సంతోషంగా రండి పిన్ని రండి నాన్న అంటూ వాళ్ళని లోపలికి పిలిచి కూర్చోబెడుతుంది. పంతులు గారు అందరూ వచ్చేస్తే అమ్మాయి అబ్బాయికి ఉంగరాలు మార్పించే కార్యక్రమం జరిపిద్దామని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో శివ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరోవైపు అపూర్వ ఎలాగైనా సరే ఎంగేజ్మెంట్ ఆగిపోవాలి, గగన్ గారిని పోలీసులు అరెస్ట్ చేయాలి అని చెప్పి వచ్చి రాగానే ఆ మత్తు పదార్థాలను ఒక చోట దాచిపెట్టేస్తుంది. సూర్య ప్లాన్ ప్రకారం కొద్దిసేపటికి గగన్ ఇంటికి పోలీసులు వస్తారు. ఇక అలా పోలీసులు అక్కడికి రావడంతో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. పూరి శివ ఇద్దరు ఉంగరాలు మార్చుకునే టైంకి పోలీసులు అక్కడికి రావడంతో అందరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. సార్, మీరు పొరపాటున రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు, మేమెవరం కూడా ఏం పోయిందని కంప్లైంట్ ఇవ్వలేదు, మీరు ఎందుకు వచ్చినట్టు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, నేను వచ్చింది మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి, ఇక్కడ మత్తు పదార్థాలు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి, సార్ ఏమంటున్నారు సార్ మీరు, మా ఇంట్లో మత్తు పదార్థాలు ఎందుకుంటాయి, కావాలంటే మొత్తం కూడా చెక్ చేసుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మొత్తం కూడా పోలీసులు చెక్ చేస్తారు. ఎక్కడ కూడా ఏమీ దొరకపోవడంతో చెప్పాను కదా సార్, ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటారని అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఇక్కడే కదా మత్తు పదార్థాలు పెట్టాను, మరి లేకుండా ఎలా ఉన్నాయి అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని, పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే అది ఖచ్చితంగా నిజమే అయి ఉంటుంది, మీరు మరొకసారి ఇల్లంతా చెక్ చేయండి అని చెప్పి అపూర్వ పోలీసులకు చెబుతూ ఉంటే, మీరేంటి పిన్ని వాళ్ళ మాటలు నమ్మి బావని అనుమానిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి, ఇన్స్పెక్టర్ గారు మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే మా పిన్ని చెప్తున్నట్టుగా అది నిజంగా నిజమే అయి ఉంటుంది, ఒకసారి మా దగ్గరున్న హ్యాండ్ బ్యాగ్లన్నిటినీ కూడా చెక్ చేయండి అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో పోలీసులు అందరి హ్యాండ్ బ్యాగ్స్ని చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు అపూర్వ బ్యాగ్లో మత్తు పదార్థాలు దొరకడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అపూర్వ గారు, ఏంటి ఈ వయసులో మీరు మత్తు పదార్థాలు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని తిరగడం ఏంటి? అసలైనా సిటీలో మీకు ఇంత మంచి పేరుంది, మీరు ఇలా చేయడం ఏంటి? మా రూల్స్ ప్రకారం మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. సార్ సార్ నిజంగా నా హ్యాండ్ బ్యాగ్లోకి ఆ మత్తు పదార్థాలు ఎలా వచ్చాయో తెలియదు సార్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అయ్యో పిన్ని, అవి మీ హ్యాండ్ బ్యాగ్లో దొరికితే ఎలా వచ్చాయో తెలియదు అంటారేంటి పిన్ని, మీ దగ్గర దొరికినప్పుడు అవి మీవన్నట్టే కదా అని భూమి అడ్డంగా ఇరికించేస్తుంది. ఇక ఆ విధంగా పోలీసులు అపూర్వని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటే అపూర్వ అసలు ఆ ప్యాకెట్స్ తన బ్యాగ్లోకి ఎలా వచ్చాయో అర్థం కాక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేసి, అమ్మ భూమి, అపూర్వ ఖచ్చితంగా ఏదో ప్లాన్తోనే అక్కడికి వస్తుంది, తన మీద ఒక కన్ను వేసి ఉంచు, లేకపోతే గగన్కి పూరికి ప్రమాదం అని చెప్పి కృష్ణప్రసాద్ భూమిని హెచ్చరించడంతో అపూర్వ వచ్చిన దగ్గర నుండి భూమి తనని గమనిస్తూ ఉంటుంది. గగన్ ఇంట్లో అపూర్వ మత్తు పదార్థాలు పెట్టడం చూసిన భూమి తనకు తెలియకుండా తన హ్యాండ్ బ్యాగ్లోనే అవి వచ్చేలాగా చేసి పోలీసుల చేత దగ్గరుండి అరెస్ట్ చేయించి తనకు తగిన బుద్ధి చెప్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.